గురుదృష్టిల గురించి కొత్తగా కొంతమంది అడిగారు, చాలా మంచి ప్రశ్నలు అడిగారు. అయ్యా మీరు గురుదృష్టిల గురించి చెప్పారు, అన్ని విధాలా మాకు అర్థమైంది. ఇంకా మాకు అర్థం కానిది ఏంటి అంటే, మీరు చెప్పాల్సింది ఏంటి అంటే కనుక, గురుదృష్టి ఒక స్థానం మీద, ఒక రాశి మీద పడింది, ఒక రాశి మీద పడింది, ఆ రాశిలో గ్రహాలేమీ లేవు, మరి ఆ గురుదృష్టి వేస్ట్ అయిపోయినట్టేనా? ఎంత మంచి ప్రశ్న అండి ఇది. ఇప్పుడు ఒక రాశి మీద గురుదృష్టి పడినప్పుడు ఆ రాశిలో గ్రహాలు ఉన్నాయనుకోండి, గురుదృష్టి కలిగిన గ్రహాలు కాబట్టి బాగుంటాయి. మరి ఆ రాశిలో గ్రహాలు ఏమీ లేవు. గురువు ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతో చూస్తూ ఉంటారు ఆయన. కొంతమందికి గురుదృష్టిలు మూడు వేస్ట్ అయిపోతాయి. పంచమ దృష్టి వేస్ట్ అయిపోతుంది, సప్తమ దృష్టి, భాగ్య దృష్టి, అసలు ఆ రాశుల్లో గ్రహాలు ఉండవు. మరి అవి వేస్ట్ అయిపోయినట్టేనా? చాలా మంచి ప్రశ్న. అది ఎలా ఉపయోగపడుతుంది? ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక మంచి విషయం గురించి, ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గురుదృష్టుల గురించి కొత్తగా కొంతమంది అడిగారు, చాలా మంచి ప్రశ్నలు అడిగారు. అయ్యా మీరు గురుదృష్టుల గురించి చెప్పారు, అన్ని విధాలా మాకు అర్థమైంది. ఇంకా మాకు అర్థం కానిది ఏంటి అంటే, మీరు చెప్పాల్సింది ఏంటి అంటే కనుక, గురుదృష్టి ఒక స్థానం మీద, ఒక రాశి మీద పడింది, ఒక రాశి మీద పడింది, ఆ రాశిలో గ్రహాలేమీ లేవు, మరి ఆ గురుదృష్టి వేస్ట్ అయిపోయినట్టేనా? ఎంత మంచి ప్రశ్న అండి ఇది. ఇప్పుడు ఒక రాశి మీద గురుదృష్టి పడినప్పుడు ఆ రాశిలో గ్రహాలు ఉన్నాయనుకోండి, గురుదృష్టి కలిగిన గ్రహాలు కాబట్టి బాగుంటాయి. మరి ఆ రాశిలో గ్రహాలు ఏమీ లేవు. గురువు ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతో చూస్తూ ఉంటారు ఆయన. కొంతమందికి గురుదృష్టిలు మూడు వేస్ట్ అయిపోతాయి. పంచమ దృష్టి వేస్ట్ అయిపోతుంది, సప్తమ దృష్టి, భాగ్య దృష్టి, అసలు ఆ రాశుల్లో గ్రహాలు ఉండవు. మరి అవి వేస్ట్ అయిపోయినట్టేనా? చాలా మంచి ప్రశ్న. అది ఎలా ఉపయోగపడుతుంది? ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఎప్పుడూ కూడా అండి మన జ్యోతిష శాస్త్రంలో, జాతక చక్రంలో ఏ దృష్టి వేస్ట్ అవ్వదు, ఏ దృష్టి కూడా వేస్ట్ అవ్వదు. కానీ అక్కడ గ్రహం లేదు కాబట్టి అది కొద్దిగా గ్రహం ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. గురు దృష్టి కలిగిన గ్రహం మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి. గ్రహం లేకుండా గురువు ఆ రాశిని చూస్తుంటే దాన్ని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎలా అనాలిసిస్ చేయాలి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకుందాం. మీ జాతక చక్రంలో మీ గురువు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి, జాగ్రత్తగా వినండి. గురువు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఈ గురువు ధనానికి కారకుడు, ఆయన కారకత్వాలు, సంతానానికి కారకుడు, మన అదృష్టానికి కారకుడు. రాశిచక్రంలో ఏ గ్రహాలు ఎలా ఉన్నా గురువు బాగుంటే చాలు, అదృష్టవంతులు. ఏమండి, అలాంటి గురువు ఏ రాశిలో ఉన్నారో చూసుకుంటారు. అక్కడి నుంచి గురువు పంచమ దృష్టితో ఏ రాశిని చూస్తున్నారో చూడండి, సప్తమ దృష్టితో ఏ రాశిని చూస్తున్నారో చూడండి, భాగ్య దృష్టితో ఏ రాశిని చూస్తున్నారో చూడండి.
ఓకేనా? ఇప్పుడు ఆ రాశుల్లో గ్రహాలు లేవు అనుకుందాం. ఉన్న విషయాల గురించి మాట్లాడేసుకున్నాం మనం. ఇప్పుడు లేని విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఉదాహరణకి మీ గురువు ఎక్కడ మేషంలో తీసుకుంటారా, మిథునంలో తీసుకోండి. మళ్ళీ అస్తమాటు మేషమే తీసుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు. మిథునంలో ఉన్నారు అనుకుందాం గురువు. ఓకేనా? సరే, ఇప్పుడు పంచమ దృష్టితోటి తులారాశిని చూస్తారు, సప్తమ దృష్టితోటి ధనస్సు రాశిని చూస్తారు, భాగ్య దృష్టితోటి కుంభరాశిని చూస్తారు. ఇక్కడ అర్థమైంది కదా ఆయన దృష్టిలో మిథునంలో ఉన్నప్పుడు పంచమ సప్తమ భాగ్య దృష్టిలు ఆ రాశుల్లో అసలు గ్రహాలు ఏమీ లేవు అనుకుందాం. అనుకునే ఇది మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఆ రాశుల్లో మీకు గ్రహాలు లేవు. ఇప్పుడు మరి ఎలాగ గురు దృష్టిని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే, ఇప్పుడు మిథునంలో ఉన్న గురువు తులారాశిని చూడడం జరుగుతుంది. తులారాశికి అధిపతి ఎవరో తీసుకోవాలి మనం. తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఎవరండి? శుక్రుడు. ఇప్పుడు ఆ శుక్రుడికి మీ లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఇప్పుడు మిథున రాశిలో ఉన్న గురువు తులారాశిలో ఉన్న శుక్రుని చూస్తున్నారు, ఫైన్. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి మీరు? లగ్నాత్తు ఆ శుక్రుడికి ఆ తులారాశికి ఏ ఆధిపత్యం వచ్చిందో తీసుకోవాలి. ఏ ఆధిపత్యం వస్తే ఆ ఆధిపత్యము చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ గురుదృష్టి ద్వారా ఇంకోటి మనకి పాయింట్ తెలుసుకున్నామా, అంతే కదా. మీకు గురువు తులారాశిని చూసినప్పుడు తులారాశికి అధిపతి అయిన శుక్రుడికి లగ్నాతు ఏ ఆధిపత్యం వస్తుందో ఆ తులారాశికి, తులాలగ్నం అనుకోండి లగ్నాధిపత్యం వస్తుందండి, కన్యాలగ్నం అనుకోండి ద్వితీయాధిపత్యం వస్తుందండి, అలాగా వృశ్చిక లగ్నం అనుకోండి వ్యయాధిపత్యం వస్తుందండి. క్లారిటీ వచ్చేసింది కదా మీకు. ఇలాగ తీసుకుంటున్నప్పుడు ఆ ఆధిపత్యం యొక్క బలం పెరుగుతుంది, ఆధిపత్యము చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఆధిపత్యం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి గురుదృష్టి ఈ విధంగా పనిచేసిందా? అక్కడ మనకి ఆ రాశిలో గ్రహాలు ఉండకపోయినా పనిచేసిందా? తర్వాత గురుదృష్టిలో ఇంకొకటి ఏంటంటే శనివర్గ రాశుల మీద కాస్త తక్కువగా పనిచేస్తూ ఉంటుంది. ఈ ఈ వీడియో కూడా మనం చేసుకున్నాం గతంలో. గురువర్గ రాశుల మీద గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది, శనివర్గ రాశుల మీద చాలా తక్కువగా ఉంటుంది ఇంపాక్ట్. కానీ గ్రహాలు లేకుండా రాశిని చూస్తున్నప్పుడు రాశి యొక్క అధిపతికి ఏ ఆధిపత్యాలు వచ్చే ఆధిపత్యాలు చాలా బాగుంటాయండి. అది శనివర్గ రాశులైనా గురువర్గ రాశులైనా. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్, తులారాశిని చూడడం జరుగుతుంది. గురువు తులారాశికి అధిపతి శుక్రుడు, ఆయన శనివర్గ గ్రహం. మరి అదే తులారాశిలో ఏమైనా గ్రహాలుండి గురుదృష్టి పడింది అనుకోండి, ఆ గ్రహాలకి నెగిటివిటీ తగ్గినా గురువర్గ రాశుల మీద దృష్టి ఉన్నంత నెగిటివిటీ అయితే తగ్గదు. గురువర్గ రాశుల మీద గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. శనివర్గ రాశుల మీద అంతగా ఉండదు అది. అందుకోసం మీరు ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే శనివర్గ రాశుల మీద గురు దృష్టి పడినప్పుడు గ్రహాలు ఉన్నా లేకపోయినా ఒకటే, గ్రహాలు లేకపోవడమే మంచిది. ఎందుకంటే దాని యొక్క అధిపతి ఎవరున్నారో అధిపతికి లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు వచ్చో ఆధిపత్యాలు బలంగా ఉంటాయి. అర్థమైందా మీకు? కన్ఫ్యూజ్ అవ్వకుండా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను వినండి. గురువర్గ రాశుల మీద గురుదృష్టి బాగా పనిచేస్తుంది, అది పక్కన పెట్టేసేయండి. అంటే ఎవరి మీద? గురువిల్లైన ధనస్సు మీద, మీనం మీద, కుజుడు యొక్క మేషం మీద, వృశ్చికం మీద, కర్కాటకం మీద, సింహం మీద, ఈ రాశుల మీద గురుదృష్టి చాలా బాగా పనిచేస్తుంది. అక్కడ గ్రహాలు ఉంటే ఎక్సలెంట్, గురుదృష్టి ఉండి పక్కన పెట్టేయండి. శనివర్గ రాశుల మీద గురుదృష్టి ఉంది అనుకుందాం, అంటే వృషభము తుల, మిథునము కన్య, మకరము కుంభము, ఇక్కడ గురుదృష్టి ఉన్నప్పుడు అక్కడ రాశులు ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే అంత ఇంపాక్ట్ ఉండదు, గురుదృష్టి ఇంపాక్ట్ శనివర్గ రాశుల మీద ఉండదు. అక్కడ రాశుల మీద ఉండకుండా ఆ స్థానం మీద, ఆ రాశి మీద గురుదృష్టి పడినప్పుడు స్థానాధిపతికి ఏ ఆధిపత్యం వచ్చిందో ఆధిపత్యం మాత్రం చాలా బాగుంటుంది. అది ఏ శనివర్గ రాశుల మెయిన్, ఇప్పుడు నేను చెప్పేది అదే. గురువర్గ రాశులు అయితే గొడవే లేదు, శనివర్గ రాశులు అయితే ఇలా తీసుకోండి. గురువు చూస్తున్న రాశి మీద ఏవైనా గ్రహాలు లేవు, అధిపతి ఎవరో చూసుకుంటాము, అధిపతికి లగ్నాతు ఏ ఆధిపత్యం వచ్చిందో ఆధిపత్యం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సింపుల్ పాయింట్ అండి, అంతే. ఇప్పుడు మళ్ళీ మెయిన్ కాన్సెప్ట్ దగ్గరికి వచ్చేద్దాం. తులారాశిని చూశారు కదా, మిథునంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్. మిథునంలో ఉన్న గురువు తులలో ఉన్న తులారాశిని చూశారు. అధిపతి అయిన శుక్రుడికి ఏ ఆధిపత్యం వచ్చిందో ఆధిపత్యం చాలా బాగుంటుంది. ధనస్సుని సప్తమ దృష్టితో చూస్తారు. ఆయన సొంత ఇంటినే చూసుకుంటున్నాడు, అది ఎప్పటికీ ఎక్సలెంటే. గురువు ఆయన సొంత ఇంటిని చూసుకుంటుంటే అందులో గ్రహాలు ఉంటే అదృష్టం, గ్రహాలు లేవు అనుకుందాం, మరి అదృష్టం కోల్పోయినట్ట కాదు. ఇప్పుడు ఆ గురువు ధనస్సును చూస్తున్నాడు కదా, ధనస్సుకి అధిపతి ఎవరు? గురువే. ఇప్పుడు గురువుకి లగ్నాతు ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి. లగ్నాతు ఆ ధనస్సు ఏ అధిపతి అయిందో చూసుకోండి, ఏ భావం వచ్చిందో చూసుకోండి. ధనుర్లగ్నం అనుకోండి లగ్నాధిపత్యం వస్తుంది. వృశ్చిక లగ్నం అనుకోండి ద్వితీయాధిప ద్వితీయాధిపత్యం వస్తుంది. అదే మిథున లగ్నమే అనుకోండి సప్తమాధిపత్యం వస్తుంది. అంతే కదా. ఆధిపత్యాల బలం పెరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆధిపత్యం బలం పెరగడం మామూలు విషయం కాదండి అది. ఎవరికైనా సరే ఆధిపత్యం యొక్క ఎక్సలెంట్ రిజల్ట్ వాళ్ళు అనుభవిస్తున్నప్పుడే తెలుస్తుంది. ద్వితీయాధిపత్యం వచ్చిందనుకోండి లగ్నత్తు, ఇంకా వాళ్ళకి ధనలాభాలే ధనలాభాలు, విపరీతమైన ధనలాభాలు. లాభాధిపత్యం వచ్చినా, ద్వితీయాధిపత్యం వచ్చినా, లగ్నాధిపత్యం వచ్చినా, పంచమాధిపత్యం వచ్చినా, ఏదైనా విష్ణు స్థానాధిపతులు అవ్వచ్చు, కోన కోణాధిపతులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దుస్థానాధిపత్యం వచ్చినా సరే నెగిటివిటీ తగ్గుతుంది, పాజిటివిటీ పెరుగుతుందండి. అది గుర్తుంచుకోండి.
క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు. ఇప్పుడు అదే మిథునంలో ఉన్న గురువు కుంభాన్ని చూస్తారు. కుంభానికి అధిపతి ఎవరు? ఇక్కడ మంచి పాయింట్. కుంభం కూడా శనివర్గ రాశి, అందులో గ్రహాలు ఉంటే అంత ఇంపాక్ట్ ఉండదు. గురుదృష్టి గ్రహాలు లేవు, అదే కావాలి. లేకుండా రాశిని చూస్తున్నారు. ఆ రాశ్యాధిపతి ఎవరు? శని. ఇప్పుడు లగ్నాత్తు శనికి ఏ ఆధిపత్యం వచ్చిందో తీసుకోండి. ఆధిపత్యము చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ గురుదృష్టిలు ఇలా తీసుకోవాలి. గురుదృష్టి అయ్యో మాకు ఇప్పుడు ఆ వేస్ట్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి చాలా మంచి కాన్సెప్ట్. గురుదృష్టి ఎప్పుడూ వేస్ట్ అవ్వదు. గ్రహాల మీద ఉన్నప్పుడు బాగుంటుంది, లేదంటే వేస్ట్ అయిపోయింది అనుకుంటూ ఉంటాం. అనుకున్న వాళ్ళకి ఇలా తీసుకోండి, ఇప్పుడు చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. గురుదృష్టిల మీద, గ్రహాల మీద పడిందండి గురుదృష్టి, అప్పుడు ఇవి తీసుకోకండి. ఇంకా అసలు ఆ రాసుల్లో ఏ గ్రహం లేకుండా గురువు ఆ స్థానాన్ని చూస్తున్నప్పుడు మాత్రమే ఇది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ డౌట్ వస్తుంది మీకు, అయ్యా మీరు చెప్పింది బాగుంది, ఫైన్, గురుదృష్టి పడింది ఒక రాశి మీద, రాశిలో గ్రహాలు ఉన్నాయి, ఆ గురుదృష్టి ప్రభావం రాశి మీద ఉంటుంది. ఇంకా ఇంకా రాశ్యాధిపతిని తీసుకుని ఆధిపత్యాలు ఏమొచ్చాయి అవేమొద్దు. ఇంకా ఆ రాశిలో గ్రహాలు లేనప్పుడు మాత్రమే ఇది క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎవరికైతే గురుదృష్టి కొన్ని రాశుల మీద పడి అక్కడ గ్రహాలు లేవు అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ప్లస్ పాయింట్, ఈ కంటెంట్, ఈ కాన్సెప్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి లగ్నాత్తు ఆ రాశ్యాధిపతికి, అది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఓకేనా? ఇది మీరు తీసుకోవాల్సింది. సరే, ఇందాక నేను చెప్పినట్టు గురువు యొక్క దృష్టి శనివర్గ రాశుల మీద పనిచేయదు కదా. అలాంటి శనివర్గ రాశుల మీద గురు దృష్టి ఉన్నప్పుడు, అందులో గ్రహాలు లేకుండా ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతులకి ఆధిపత్యాలు చాలా బాగా పనిచేస్తాయి. గురువర్గ రాశులైన అంతే. ఇప్పుడు అస్తమాట అదే స్ట్రెస్ చేస్తున్నాను అనుకోవద్దు. గురువర్గ రాశుల మీద ఉదాహరణకి ఇందాక నేను చెప్పాను, ధనస్సు మీద సప్తమ దృష్టి పడింది కదా మిథునంలో ఉన్నప్పుడు. ఆ ధనస్సులో కనుక గ్రహాలు లేకపోతే రాశ్యాధిపతి గురువే, ఆయనకు లగ్నాతి ఆధిపత్యం వచ్చిందో అది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అంతే, సింపుల్ పాయింట్ ఇది. ఒక్క పాయింట్తో మొత్తం కాన్సెప్ట్ వచ్చేసింది మనకి. అర్థమైందండి ఇప్పుడు నేను చెప్పింది? ఇదొకటి. తర్వాత ఇక్కడ ఇంకొక సందేహం రావచ్చు, గురుదృష్టి పడిందండి ఆ రాశి మీద, ఇది మెయిన్ డౌట్. అదే రాశి మీద ఇంకో నైసర్గిక పాపగ్రహం యొక్క దృష్టి పడింది, ఎలా తీసుకోవాలి? ఏ దృష్టి అయినా పడినివ్వండి, గురు దృష్టి పడినప్పుడు మిగతా రాశుల దృష్టి దాని మీద పడినా అవి పని చెయ్యవు. ముఖ్యంగా నైసర్గిక పాపగ్రహాల దృష్టి పడినా సరే గురు దృష్టి బలమే ఎక్కువ ఉంటుంది. ఈ పాయింట్ మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. నోట్ అని చెప్పి రాసుకుని ఖచ్చితంగా రాసుకోవాల్సిన పాయింట్. ఇప్పుడు ఉదాహరణకి గురు దృష్టి ఒక రాశి మీద పడింది, అదే రాశి మీద శని దృష్టి పడింది అనుకోండి, శని దృష్టి ప్రభావం ఎక్కువ ఉండదు, బలం ఎక్కువ ఉండదు, గురు దృష్టి బలమే ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇంకా ఒకరికి డౌట్ వస్తుంది, అయ్యా మాకు శని, కుజుడు లేదా రవి స్పెషల్ ఆస్పెక్ట్స్తో శని కుజులు చూస్తున్నారు, లేదా రవి కూడా చూస్తున్నాడు, ఒకటే దృష్టి ఉంది, సప్తమ దృష్టితో చూస్తున్నాడు అనుకుందాం. పాపగ్రహాలు అన్నీ కూడా చూసేస్తున్నాయి, అదే రాశిని గురువు చూస్తున్నారు. ఎన్ని పాపగ్రహాలైనా చూడనివ్వండి, ఈవెన్ రాహు అయినా చూడనివ్వండి. రాహుకు కూడా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఫైవ్ సెవెన్ నైన్ దృష్టితో చూస్తూ ఉంటాడు ఆయన కూడా. ఎవరు ఎన్ని చూసినా ఆ రాశి మీద గురు దృష్టి పడింది అంటే మీరు అదృష్టవంతులు, ఇది ఫిక్స్ అయిపోవచ్చు మీరు. ఇక గురు దృష్టిలు కొన్ని రాశుల మీద పడే ఆ రాశ్యాధిపతి యొక్క ఆధిపత్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అనుకూలతలు సక్రమంగా మనకు వచ్చి అక్కడ ఏ దశ జరుగుతున్నా మనకి నెగిటివిటీ లేకుండా ఆధిపత్యం యొక్క బలం పెరగడానికి, అక్కడ మహర్దశ కూడా ఇంపార్టెంట్ కదా, మనకి బలం పెరగడానికి ఆధిపత్యం యొక్క బలం మనం చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే గోధుమ పిండిలో బెల్లం వేసి రెండు చపాతీల కింద చేసి నెయ్యి వేసి కాల్చి గోవులకి తినిపించాలి. మీకు అందుబాటులో గోవులు లేవు అనుకుంటే కనుక మీరు గురు దేవాలయానికి వెళ్తారు కదా, అక్కడ పదహారు ప్రదక్షిణలు చేసేస్తారు, గురుపాదుకా స్తోత్రం చదువుకుంటారు, అక్కడ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తారు. ఖచ్చితంగా ఆలయంలో బ్రాహ్మణుడు ఉంటారు కదా, ఆ బ్రాహ్మణుడికి ఆ రెండు చపాతీలు ఇచ్చేస్తారు. ఇలా ప్రతి గురువారం చేసుకుంటూ రావాలి. ఇలా ఎన్ని గురువారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు ఇది తూచా తప్పకుండా ఖచ్చితంగా ఇరవై ఒక్క గురువారాలు చెయ్యాలి. ఇరవై ఒక్క గురువారాలు అయిపోయాక ఆపేయకూడదు. మరలా మీరు ఏం చెయ్యాలి అంటే తర్వాత గురువారం నుంచి ఇరవై ఒక్క గురువారాలు చేసేస్తారు. ఈ లోపలనే మీకు మంచి రిజల్ట్ వచ్చేస్తుంది. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇది పదకొండు గురువారాలు చేస్తారు. ఇప్పుడు నేను చెప్పేది శనగలు నానబెట్టి మొలకలు వచ్చేలా చెయ్యండి. మొలకలు వచ్చేలా చేసి ఆ మొలకలు వచ్చిన శనగల్ని గోవుకి ఆహారంగా పెడుతూ ఉండండి. ప్రతి గురువారం గోవుకి ఆహారంగా పెడుతూ ఉండండి. మీ యొక్క గురువు నుంచి వచ్చే మంచి రిజల్ట్స్ మీరే చెక్ చేసుకోండి, అంత మంచి అద్భుత ఫలితాలు వస్తాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.